సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. భక్తులు కోరికలు. 12-11-2002వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. భగవంతుని మనము నిత్యము పూజించుచున్నాము. ఆ పూజలలో మనము ఎంతో భక్తిని కలిగి ఉన్నాము. అయితే ఆ భక్తి పరమాత్మ పైనున్న భక్తి కాదు. ఒక కోరికను సాధించుకొనుటకు పరమాత్మను సాయము కోరుచున్నాము. మనకు అనారోగ్యము వచ్చినప్పుడు వైద్యుని వద్దకు వెళ్తాము కదా. అప్పుడు ఆ వైద్యుని ఎంతో వినయముతో శ్రద్ధతో గౌరవించుచున్నాము. ఆ గౌరవము నిజముగా డాక్టర్పై కానే కాదు, మన అనారోగ్యమును ఆ వైద్యుడు తగ్గించును కాన మనము ఆ వైద్యునిపై ఎంతో శ్రద్ధ చూపుచున్నాము. మన అనారోగ్యము పోయి ఆరోగ్యవంతులమై సుఖముగా నుందుముగాన మన సుఖము కొరకు, అనగా మన శరీరముపై ఉన్న మమకారము చేత వైద్యునిపై శ్రద్ధ చూపుచున్నామే తప్ప వైద్యునిపై నిజముగా ఎట్టి మమకారము లేదు. కావున మన భక్తి అంతయును మన సుఖమును సాధించుకొనుటకు మనకు మనపై ప్రేమయే తప్ప భగవంతునిపై ఎట్టి ప్రేమయును లేదు. ఇది భగవత్ ప్రేమగా బయటకు భాషించుచున్నదే కానీ యథార్థమైన భగవత్ ప్రేమ కానే కాదు. వేశ్య విటుని వద్ద ఉన్న ధనమును తీసుకుని దానితో తాను సుఖించవలయునని ఆ ధనమును పొందుటకు విటునిపై ప్రేమను వలకపోయుచున్నదే తప్ప అది నిజమైన ప్రేమ కానే కాదు. వేశ్యకున్న ప్రేమ అంతయు తనపై తనకున్న ప్రేమయే. ఏలననగా ఆమె చూపుచున్న ప్రేమ అంతయు ధనమును సంపాదించుకొనుటకు హేతువు అగుచున్నది. ఆ ధనము తన సుఖమునకు హేతువు అగుచున్నది. ఆ సుఖము తనపై తనకు గల మమకారమునకు హేతువగుచున్నది. కావున వేశ్య చూపు ప్రేమకు తనపై తనకు గల మమకారమే కారణము గాని విటునిపై మమకారమునకు హేతువు కానే కాదు. మోక్షము కోరువారును తాము బ్రహ్మానందమును పొందవలయునను కోరికతో తమపై తమకు ఉన్న మమకారమే కారణము గలవారు అగుచున్నారు. వీరికిని భగవంతునిపై మమకారము లేదు. కావున మోక్ష కామము కూడా స్వార్థమే. ఎట్టి స్వార్థము లేక భగవంతునిపై మమకారము కలవారే స్వామికి నిజమైన సత్యమైన ఆత్మీయులు. వారిని స్వామి తనకన్నా ఎక్కువగా ప్రేమించును. అట్టివారు ఎక్కడనూ లేరు అనరాదు. లౌకిక విషయములో లోకములోనే ఉన్నారు. ఒక సినిమా హీరో మరణించగా ధనమును భార్య పిల్లలను సహితము విడచి తన ప్రాణములపై కూడా మమకారము లేక సజీవ దహనమును చేసుకున్నవారు లేరా? అట్టి వాడిలో ఆ సినిమా హీరోపై మమకారము తప్ప ఎట్టి స్వార్థము లేదు. అట్టి స్థాయికి భక్తి వచ్చినప్పుడే దత్తుడు ఆ జీవునిపై దృష్టి సారించి దిగి దిగి వచ్చి ఆ జీవునకు తనను తాను దానము చేసుకుని ఆత్మార్పణము కావించి దత్తుడై ఆ జీవునిలో తాను లీనమగుచున్నాడు. అట్టి భక్తుడే అవతార పురుషుడగును. అట్టి జీవుడే నిజమైన దత్తుడగుచున్నాడు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.